మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే బాగుంటుంది అంటారు?
ముఖ్యంగా ద్వాదశ రాశుల ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం నాన్న. ఈ ద్వాదశ రాశుల ఫలితాలు రాశి ప్రకారం ప్రతి ఒక్కరి జాతకం ఇలానే ఉంటుంది అని చెప్పడం అనేటువంటిది ఎక్కడా కూడా జ్యోతిష్ శాస్త్రంలో లేదు. ఒక రాశిలో కొన్ని కోట్ల మంది పుడుతూ ఉంటారు, అందరి జాతకం ఒకేలాగా ఉండాలని గ్యారంటీ ఎక్కడా లేదు. అలాగే మనం పుట్టినప్పుడు ఇప్పుడు ఏవైతే అనుకూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, మనం పుట్టినప్పుడు లగ్నం నుంచి రాశి నుంచి ఏ గ్రహాలు ఎక్కడ సంచారం జరిగిందో అది తెలుసుకుంటే రాశి ద్వారా గోచారం చెబుతున్నాం కదా, ఇది జరుగుతుందని చెప్పడానికి గ్యారంటీ తెలుస్తుంది. తులారాశి వాళ్ళకి మనం గత 3-4 నెలల నుంచి కూడా బాగుంటుందని చెప్తున్నాను నాన్న. కానీ దాని పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని తీసుకోలేకపోతున్నారు. కానీ ఆగస్టు మాసం నుంచి పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అదృష్టలక్ష్మి మీ తలుపు తట్టబోతుందని చెప్తా. ఆర్థికంగా ఎక్కడా లోటు కనపడదు. అసలు మీ అవసరాలకి మించినటువంటి ఆదాయం మీ చెంత చేరడానికి సిద్ధంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు, నిరుద్యోగులు ఎవరైనా ఉంటే ఉద్యోగ ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ఉద్యోగ యోగం కలుగుతుంది. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అది కూడా అంతవరకు బీటెక్ చేసిన స్టూడెంట్ ఉంటాడు నాన్న, వాళ్ళు ఏదో చాలీ చాలని జీతంతో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు ఈ పరిస్థితిలో ఇదైపోతున్నారు. కానీ వీళ్ళ చదువుకున్నటువంటి చదువుకు తగినటువంటి అర్హత కలిగినటువంటి ఉద్యోగాలు తులారాశి వాళ్ళకి ఆగస్టు నెలలో 100% దొరుకుతుంది. ప్రయత్నం చేయడం అనేది వీళ్ళ వంతుగా ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేయండి. కాదు, లేదు, రాదు అనేటువంటి పదాలు వీళ్ళ జీవితంలో ఆగస్టు మాసంలో ఎక్కడ వినాల్సిన పరిస్థితి లేదు. చక్కటి సంబంధాలు కుదురుతాయి. మంచి ఇప్పుడు మనం చాలాసార్లు మాట్లాడుకునేది ఏంటంటే సంబంధం కుదరటం పెద్ద సమస్య కాదు, కుదిరిన సంబంధం కరెక్ట్గా ఉండడం అనేదే పెద్ద సమస్య. కాబట్టి అలాంటి మంచి సంబంధాలు కుదిరేటువంటి అవకాశాలు ఉన్నాయి. పైగా ఈ సమయంలో అయ్యేటువంటి వివాహ బంధం ఏదైతే ఏర్పడే వివాహ బంధం ఉందో ఇది కూడా దృఢంగా ఉండేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతున్నాయి. వాళ్ళ రోజున ప్రబలుతున్నటువంటి ఒక బలహీనమైనటువంటి పరిస్థితులు వివాహ బంధం మీద ఎక్కువగా ఉన్నాయి. అలాంటి పరిస్థితులు లేకుండా చాలా సంతోషంగా ఉండేటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. అలాగే ముఖ్యంగా భూపరమైనటువంటి వ్యాపారస్తులు, రైతులు, మిర్చి పంట వేసినటువంటి వాళ్ళు, పసుపు కొమ్ములు పంట వేసినటువంటి వాళ్ళు, ధాన్యం అంటే వరి పంట వేసినటువంటి వాళ్ళు, వీళ్ళకి అధికమైనటువంటి లాభాల్లో ఉండేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. తప్పనిసరిగా మిర్చికి ఏదైతే ఎంతైతే రేటు పెరిగిందో, ఒక బాల్ని కింద కొడితే ఎట్లా లేస్తుంది, అట్లా డబల్ బంప్ అయ్యేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. మంచి రేట్లు వస్తాయి, తద్వారా ఆర్థిక లాభం ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళకు కూడా నిజంగా చెప్తున్నానన్న, ఈ నెలలో తులారాశిలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా రియల్ ఎస్టేట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి కావలసినటువంటి భవిష్యత్ ప్రణాళికలకి కొత్తగా వెంచర్లు వేస్తామనే ఆలోచన ఉంటుంది కదా, అది వేస్తే బాగుంటుంది, ఇది వేస్తే బాగుంటుంది, అక్కడ స్థలం బాగుంటుంది, ఇన్ని ఎకరాలు కొనాలి అని మీరు ఆలోచించారు ఇంతవరకు. ఇప్పుడు ఆచరణలో పెట్టండి, దానికి కావలసినటువంటి ఆర్థిక వనరులు చక్కగా సమకూరుతాయి. దీంట్లో కూడా మరలా వీళ్ళకు కూడా పార్ట్నర్షిప్ మాత్రం కాదు, సింగిల్గానే చేయండి, ఎక్కడ పార్ట్నర్షిప్ బిజినెస్ చేయకండి. అలాగే సంతానం గురించి ఆలోచించేటువంటి వాళ్ళకి మాత్రం కొంతమేరకు నిరాశాజనకంగా ఉంటుంది. సంతానం అనేటువంటిది అంత తొందరగా అందుబాటులోకి వచ్చే పరిస్థితి కాదు. ఒకవేళ గర్భిణీతో ఉన్నటువంటి వాళ్ళు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువగా టెన్షన్ పడేటువంటి లక్షణాలు ఉంటాయి ఈ సమయంలో తులారాశి వాళ్ళకి. అధికమైనటువంటి ఒత్తిడి వల్ల, మానసిక ఒత్తిడి వల్ల లోపల ఉండేటువంటి ప్రాణానికి కూడా కొంతవరకు నష్టం వాటిల్లేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఏది ఆలోచిస్తున్నారో పుట్టిన తర్వాత పిల్లల ఆలోచన విధానం కూడా అదే ఉంటుంది ఈ సమయంలో. కాబట్టి ప్రశాంతంగా ఉండండి, టెన్షన్ పడకండి, కొంతమేరకు జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది చేయవలసినటువంటి ప్రక్రియ. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళకి వీళ్ళకి కూడా చాలా మంచి లాభదాయకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఏ రకమైనటువంటి సమస్యలు ఉండవు, అడ్డంకులు ఉండవు. తప్పనిసరిగా వీసాకు పెట్టండి, మంచి ప్రయత్నాలు చేయండి, తప్పనిసరిగా సఫలీకృతులు అవుతారు.
ఈ ఉద్యోగస్తులు చేతిలో ఆల్రెడీ ఒక ఉద్యోగం ఉండి వేరే ఆఫర్ వచ్చి మారాలా వద్దా అని డౌట్లో ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
100% మారండి. అది మీ భవిష్యత్తుకి ఒక బంగారు బాట వేసేటువంటి పరిస్థితిలో ఉంటుంది. ఉద్యోగం మారటం వల్ల చాలా చాలా బాగుంటుంది, దాంట్లో ఏమాత్రం సంశయం కూడా లేదు. కొత్త వాతావరణం సరికొత్త జీవితాన్ని ఇస్తుంది, సరికొత్త భవిష్యత్తుని ఇస్తుంది, మంచి ఇది ఉంటుంది. కానీ ఇక్కడ కూడా కుటుంబంలో వేరే వ్యక్తుల వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ వల్ల కుటుంబంలో ఉండేటువంటి చికాకులు పెరగడానికి అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్యలో చీటికి మాటికి పోట్లాడుకోవటం ఇట్లాంటివి ఎక్కువగా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎదురు వ్యక్తులకి అవకాశం ఇవ్వకండి. మీ ఇద్దరి మధ్యలో కూడా ఏదైనా ఉన్నా కూర్చొని దాని పరిహారం అంటే పరిష్కరించుకునే విధంగా ఆలోచిస్తే బాగుంటుంది. కానీ చిలికి చిలికి గాలివారైనట్టు పెద్ద సమస్యలుగా మాత్రం మార్చుకోవడం అనేది కరెక్ట్ కాదు అని చెప్తాను. అలాగే విద్యార్థులు చదువుకున్నటువంటి చదువుకు మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మంచి మార్కులు వస్తాయి.
నిజంగానే పోయిన నెలలో చెప్పినట్టుగా ఈ నెలలో కూడా మరలా అతి ఎక్కువ పాస్ మార్క్స్తో పాస్ అయ్యేటువంటి విద్యార్థులు ఎవరన్నా ఉన్నారు అంటే తులారాశి వాళ్ళని చెప్పుకోవచ్చు. వీళ్ళలో మొండితనం పెరుగుతుంది. ఎందుకు రావు నాకు పాస్ మార్క్స్, ఎందుకు మంచి మార్కులు రావు, అసలు ఫెయిల్ అయ్యేటువంటి విద్యార్థి కూడా పాస్ అవ్వడం అనేది ఈ నెలలో తులారాశి వాళ్ళలో గ్యారంటీ తప్పనిసరిగా జరుగుతుంది. ఫెయిల్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఒకడు అంటే 100లో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, మిగతా 98 మంది పాస్ అయ్యేటువంటి యోగంతో ఉండేటువంటి వాళ్ళే ఉంటారు.
అంటే వాళ్ళకి ఏదన్నా వ్యతిరేక దశ నడుస్తుంది అనుకోవచ్చు అలా జరిగితే కనుక.
అంటే ఇక్కడ ఏం లేదు నాన్న, కుజుడు మైండ్ డైవర్షన్, మైండ్ డైవర్ట్ అయిపోతే ఆటోమేటిక్గా ఏముంటుంది, అవునా? అది ఒకళ్ళిద్దరి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇది కూడా నేను అదే చెప్తాను, మరి 98 మందికి బాగుండి ఇద్దరికి ఎందుకు బాగుండదు అంటే అక్కడ వ్యక్తిగత జాతకం ఏదైతే ఉంటుందో దాంట్లో వీళ్ళు పుట్టినప్పుడు కుజుడు ఎక్కడున్నాడో, కుజగ్రహ ప్రభావం వీళ్ళ మీద ఎంతవరకు చూపిస్తుందో, గురుడు ఎక్కడున్నాడో ఆ ప్రభావం ఇప్పుడు ఎలా చూపిస్తుంది అనేది వాళ్ళ వ్యక్తిగత జాతకం చూస్తే మాత్రమే చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఒక రాశి పరంగా కంప్లీట్గా ఇదే కన్ఫర్మ్డ్గా అని చెప్పడం మాత్రం కష్టంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా ఉన్నతమైనటువంటి పదవులు అలంకరిస్తారు. వీళ్ళకి పక్కనుండేటువంటి వాళ్ళు మంచి సహాయ సహకారాలు అందిస్తారు. వీళ్ళ సహాయ సహకారాలతో ముందుకు వెళ్ళటం, అసలు వీళ్ళెవరో వీళ్ళ పార్టీ నాయకులు ఉన్నతాధికారులకు తెలియదు, కానీ వీళ్ళ పేరు మాత్రం వాళ్ళ చెవికి బాగా తొందరగా చేరుతూ ఉంటుంది. వీళ్ళు తద్వారా మంచి ఉన్నతమైనటువంటి అధికార యోగాన్ని పొందేటువంటి అవకాశాలు కూడా సంపూర్ణంగా కనపడుతూ ఉన్నాయి.
ఇక విలువైన వస్తువులు ఉంటాయి కదా, వీటి గురించి ఏదన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటారు. అలాగే భూములు ఉంటాయి, సో డాక్యుమెంట్స్ ఏమన్నా తేడా వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
అలాంటి వాళ్ళకు కూడా సవ్యమైనటువంటి దశలో ప్రయాణం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు భూములు డబుల్ రిజిస్ట్రేషన్స్ జరిగినాయి అని, లేదంటే కోర్టు కేసులని ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి కూడా వీళ్ళకి ఫేవరబుల్గా వచ్చేటువంటివి, న్యాయపరంగా ఉన్నటువంటివి. అన్యాయంగా ఉండి నాకు రావాలంటే అది కరెక్ట్ కూడా కాదు, భగవంతుడు కూడా హర్షించడు, అనుగ్రహం ఉండదు. కాబట్టి న్యాయపరంగా ఉండేటువంటి కేసులు ఏవైతే ఉంటాయో వీళ్ళకి ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో రోజుల నుంచి కొట్టుమిట్టాడుతున్నటువంటి కేసులన్నీ కూడాను పరిష్కారం జరుగుతాయి. అలాగే వినూత్నమైనటువంటి వింత వస్తువులు అంటారు, వింత వస్తు సేకరణ, ఎవరి దగ్గర లేనిది మన దగ్గర ఉండాలి అనుకునేటువంటి ఒక ఆలోచన చాలామందికి ఉంటుంటుంది. అలాంటి వాళ్ళకి తులారాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒక గుర్తింపు కోరుకోవటం, కోటి మందిలో ఉన్న ఒక గుర్తింపు కావాలని కోరుకునేటువంటి లక్షణం కూడా వీళ్ళలో ఉంటుంది. అది గుర్తింపు ఈ సమయంలో తప్పనిసరిగా జరుగుతుంది.
చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి సాధారణంగా శత్రువులు పెరుగుతూ ఉంటారు, అలాగే నరదిష్టి పెరుగుతూ ఉంటుంది. శత్రు సంహారానికి, ఈ నరదిష్టి పోవడానికి విశేషంగా ఉన్న రెమెడీస్ ఉంటే తెలియజేయండి.
ఇక్కడ ఒక మాట చెప్తాను నాన్న, ఇప్పుడున్నటువంటి ద్వాదశ రాశులు 12 రాసుల్లో కూడా ఎవరికైనా సరే ప్రపంచంలో ఉన్న 700 కోట్ల చిల్లర జనాభా అందరికీను రెండు రకాల దోషాలు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఏంటి? పితృదోషం, స్త్రీ శాపం. వీటిలో ఇంకా ఇంకా అనేక రకాలైనటువంటి దోషాలు ఉన్నాయి. దేవతా శాపాలని, వృక్షవధలు, జంతువధలు, సర్పవధలు, ఇట్లాంటివన్నీ కూడా దోషాలే. ఇవన్నీ మన పూర్వీకులు చేసినటువంటి తప్పిదాల వల్ల భవిష్యత్ తరాలు అనుభవిస్తాయి. మనకి మన పూర్వీకులు ఆస్తులు ఇస్తే మనం తీసుకుంటామా లేదా? అట్లాగే వాళ్ళు చేసినటువంటి తప్పులకి ప్రభావం కూడా మనం తప్పనిసరిగా అనుభవించాల్సిందేగా. మా తాతగారు ముత్తాతగారు ఉన్నారు, ఆస్తులు మొత్తం అమ్మేశాడు. ఆ పేదరికం అనేటువంటిది కంటిన్యూ అవుతుందా లేదా? అవునా? అలాగే ఆస్తులు బాగా కూడబెట్టాడు, ఆ డబ్బులైతే మేము తింటామా లేదా? దాని ప్రతిఫలమితం అంటే ఒక్క ఆడవాళ్ళ కన్నీటి చుక్క మీ వంశాన్ని మహాసముద్రమై సముద్రంలో వచ్చేటువంటి సునామీగా మార్చి వంశాన్ని మింగేస్తుంది. దీనివల్ల పెళ్ళిళ్ళు కాకపోవటం, అనుకున్నటువంటి పనులు కాకపోవటం, వ్యాపారం బాగుండకపోవటం, ఉద్యోగం సరిగా రాకపోవటం, పిల్లల మాట వినకపోవటం, పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండకపోవటం, ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇచ్చిన అప్పులు వెనక్కి రావు, మనం తీసుకున్న అప్పులు తీర్చలేము, మనం ఎవరికన్నా అడ్డుండి ఇప్పిస్తే అవి కూడా మనం కట్టుకునేటువంటి పరిస్థితులు రావటం, ఇట్లానే దీంతో పాటుగా అనేక రకాలైనటువంటి మానసికమైనటువంటి అస్థిమిత, అట్లానే పిల్లలు ఆటిజంతో పుట్టడం, అవునా, చదువుకోరు, ఇంకా దుర్వ్యసనాల పాలవటం, ప్రతి అంటే మనుషుల్లో అందరికీ ఉందనే చెప్తాను. ఇంకా చెప్పాలి అంటే దాదాపు 80-85 ఆ టైం నుంచి పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఉంది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
పరిష్కారం ఏంటంటారు దీనికి?
ఒక్కడే నాన్న, ఇది ప్రతి అమావాస్యకి మనం పితృకార్యాలు చేస్తూ ఉంటాం, అవునా? అలాంటి అమావాస్య ప్రతి నెల చాలా విశేషమైనటువంటిది. మనం ప్రతి నెల అమావాస్యకి ఇంట్లో పితృతర్పణం వదలండి, ఎవరికైనా బ్రాహ్మణికి స్వయం పాకం ఇవ్వండి అని చెప్తుంటాం. తద్దినాలు పెట్టరు. తద్దినాలు పెట్టకపోవడం, మేము కాశీలో పెట్టొచ్చామండి, గైలో పెట్టొచ్చామండి, నిన్న భోజనం చేసాం, ఇవాళ భోజనం చేయకుండా మానుతామా? నిన్న పండగ జరిగింది, మరుసటి రోజు మళ్ళీ వండుకుని తింటామా లేదా? అవునా? అక్కడెక్కడో కాశీలో పిండం పెట్టొచ్చాం, ఇంకా అయిపోయింది అంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? కొంతమంది ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోతుంటారు. వాళ్ళు అసలు వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియదు. ఒక మనిషి 14 సంవత్సరాల పాటు కనుక కనపడకుండా వెళ్ళిపోతే వాళ్ళకి కర్మ చేయవలసిందే. అది చేయట్లేదు, అవి వదిలేస్తున్నాం. అసలు ఇప్పుడు ఉన్నారో లేదో కూడా తెలియదు, వదిలేస్తున్నాం. ఇలాంటివి తద్దినాలు పెట్టకపోవటం, కర్మలు సరిగా చేయకపోవటం, శ్రాద్ధం శ్రద్ధతో పెట్టకపోవటం, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి జన్మ, వాళ్ళు ఇచ్చినటువంటి విద్య, వాళ్ళు ఇచ్చినటువంటి శరీరం, రక్తం, మాంసం, దీంతో పాటుగా వాళ్ళు ఇచ్చినటువంటి జ్ఞానంతో మనం బ్రతుకుతున్నాం. ఇన్ని ఇచ్చినటువంటి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎవరికి ఉంది? కొడుక్కుంటాం, అవునా? ఇలా కొడుకు చేయకపోవటం వల్ల కొడుకులకి కొడుకులు పుట్టకుండా కేవలం కూతుళ్ళే పుట్టేటువంటి దోషం కూడా ఈ దోషం ద్వారా కనబడుతూ ఉంటుంది. అంటే ఇక వంశం లేదుగా, నెక్స్ట్ ఇంటి పేరు ఎక్కడుంది? ఆడపిల్లలే పుడితే ఇంకో ఇంటికి అమ్మాయిని ఇస్తావు, అమ్మాయి ఇంటి పేరు అబ్బాయి ఇంటి పేరు అవుతుంది, కానీ నీ ఇంటి పేరు లేదు కదా, అయిపోయింది కదా, శాశ్వతంగా నీ వంశం నిర్వంశం అయిపోతుంది. ఇలా అసలు పిల్లలు పుట్టకపోవటం కూడా, అనుకున్న పని ఏ ఒక్కటి పూర్తి కావటం లేదా, సింపుల్గా చెప్పాలంటే ప్రశాంతంగా మీ జీవితంలో లేరా అంటే మీ వంశంలో మీ పూర్వీకుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు 60 ఏళ్ల లోపల heart problem, kidney problem, liver problem, brain stroke, suicide, accidents, cancer ఇట్లాంటి కారణాలతో చనిపోయారు. మీ పూర్వంలో 2 వేసి పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఇంట్లో భార్య ఉండగా కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బాధ పెట్టారు. భర్త ద్వారా భార్య కావచ్చు, అత్తమామల ద్వారా కోడలు కావచ్చు, ఆడపడుచు ద్వారా వదిన కావచ్చు, వదిన ద్వారా ఆడపడుచు కావచ్చు, మరుదుల ద్వారా బావల ద్వారా మరదలు కావచ్చు. ఇలాంటి వాటికి ప్రతి నెల అమావాస్య మా ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా గోకర్ణంలో మహాబలేశ్వరుడి చెంత ఈశ్వరుడు ఆత్మలింగం, ప్రపంచంలో ఇంకెక్కడా లేనటువంటి ఒకే ఒక్క చోటు ఉన్నటువంటి ఆత్మలింగం గోకర్ణ క్షేత్రంలో మాత్రమే ఉంది. అక్కడ చాలామంది కూడాను ఈ మన సామూహికమైనటువంటి శ్రాద్ధాలు అవి చేస్తుంటారు. దయచేసి మీరు చేయించుకోపోయినా పర్లేదు, సామూహికమైనటువంటి శ్రాద్ధాలు పెట్టవద్దు. దానివల్ల వచ్చేటువంటి మంచి ఫలితం కంటే చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వెబ్సైట్లు అవన్నీ కూడా చాలా క్రియేట్ చేసి చాలామంది చేస్తున్నారు. అవి కూడా వాటిలో ప్యాకేజీలు పెడుతున్నారు. అవన్నీ కరెక్ట్ కాదు నాన్న. రాండి తప్పనిసరిగా సశాస్త్రీయంగా ఎవరైతే బ్రాహ్మలు ఉంటారో, కర్ణాటకలో అందరికీ తెలుసు జంగం వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. జంగం వాళ్ళు కాదు, బ్రాహ్మలు బ్రాహ్మలే, జంగం వారు జంగం వారే. సో కాబట్టి బ్రాహ్మలు చేసేటువంటి విధానంగా సశాస్త్రీయంగా అక్కడ తప్పనిసరిగా పూజ చేయించుకొని మన దగ్గర నుంచి బస్సులో నుంచి బయలుదేరుతుంటాం. ఇక్కడ నుంచి ప్రతి నెల అమావాస్య ముందు రోజు బయలుదేరుతాం. అమావాస్య రోజు పూజ అక్కడ. అందులో ఈ శ్రావణ బహుళ అమావాస్య మఖా నక్షత్రం కలిసి వచ్చింది. ఈ దోషాలు ఉన్న వాళ్ళ వంశంలో మఖా నక్షత్రంలో పుట్టేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మఖా నక్షత్రం కలిసి వచ్చినటువంటి అమావాస్య, శ్రావణ బహుళ అమావాస్య చాలా విశేషమైన.
ఈ ఆగస్ట్ మాసంలో వచ్చే అమావాస్య.
ఈశ్వరుడికి, వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి, గౌరీదేవికి, పితృదేవతలకి, చంద్రుడికి ఇంతమందికి ఇష్టమైనటువంటి మాసం ఇది. ఇంతమంది మాసం ఇష్టమైనటువంటి దేవతలకి ఆరాధనకి అర్హత కలిగినటువంటి మాసంలో శ్రావణ బహుళ అమావాస్య ఆగస్టు 23వ తారీఖు అయింది. 22వ తారీఖు ఇక్కడ బయలుదేరుతాం. 23వ తారీఖు పూజ ఉంటుంది. మరలా చేయించుకొని 24వ తారీఖు ఉదయం 11 గంటల కల్లా హైదరాబాద్లో ఉంటాం. కాబట్టి రావాలనుకున్నటువంటి వాళ్ళు అందరూ రాండి తప్పనిసరిగా. నా ఆధ్వర్యంలో, అంటే నేను చేయించడం కాదు, నేను అక్కడ బ్రాహ్మణులు పెట్టి చేయిస్తూ ఉంటాం. తప్పనిసరిగా నేను కూడా కలుస్తాను మిమ్మల్ని అక్కడ. తప్పనిసరిగా రాండి. రావాలనుకున్న వాళ్ళు దయచేసి సామూహికంగా చేయించుకోవద్దు. సో కాబట్టి దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఇంకోళ్ళు ఇంకోళ్ళు కాదండి, నాకు నేనే 2018లో నేను చేయించుకున్నాను. నాది లైక్ శబరి తత్వం, నాది భక్తి అంటే శబరి తత్వం. రాముడికి పండ్లు ఇచ్చేటప్పుడు ఆవిడ ఎంగిలి చేసి బాగుందా లేదా అని టేస్ట్ చూసి మరీ ఇచ్చింది. నేను చేయించుకున్న తర్వాత నాకు బాగుంటే మిగిలిన జనాలకు చెప్తా.
నేను తినకుండా పండు బాగుంది తిను తిను అంటే అది ఎంతవరకు అవునా? అది మొహమాటానికి వగరుగా ఉన్న తీయగా ఉందని చెప్తారు. అలా కాదు, నేను అనుభవించాను కాబట్టి ఎదుటి వాళ్ళకి చెప్పడానికి నాకు అర్హత కలిగింది. మనం అనుభవించిన తరువాత, మనం చేసిన తర్వాత చెప్పడం అనేటువంటిది ధర్మం కాబట్టి నేను చేయించుకున్న నా జీవితం సంపూర్ణంగా అక్కడ ఉన్నటువంటి మహాబలేశ్వరుడు అనుగ్రహంతో నా జీవితం మహామహాబలంగా తయారైంది. అందరికీ తెలిసిన విషయమే. నరసింహస్వామి వారికి పూజ చేస్తే, అది కూడా శనివారం శనివారం, లేదు అన్ని రోజులు చేయలేమండి, స్వామివారి స్వాతి నక్షత్రం వస్తుంది. స్వాతి నక్షత్రం రోజునైనా సరే మీ దగ్గరలో ఉండేటువంటి నరసింహస్వామి వారి క్షేత్రాన్ని దర్శించండి. స్వామివారికి విశేషమైనటువంటి పూజలు జరిపించండి. అష్టోత్తరమో సహస్రమో, లేదు ఇవేవి చేత కాదు కొబ్బరికాయ కొట్టి స్వామివారికి పానకం నివేదనగా సమర్పించండి. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి.
సో ఓవరాల్గా ఈ ఆగస్టు మాసంలో తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.